కడప శ్రీ చంద్రనాయక్ గారిని కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. సభాధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు ఎమ్మెల్యే గారు, స్థానిక ఎమ్మెల్యే గారు వరదరాజులరెడ్డి గారికి, అలాగే ఎక్స్ఎంపీపీ గారికి, వేదిక మీద ఉన్న మిగతా సభ్యులందరికీ, అలాగే ఈ కార్యక్రమానికి వచ్చేసిన రైతు సోదరులకు, సోదరిమణులకు, పాత్రికేయులకు అందరికీ నమస్కారం. ఈరోజు నిజంగా చాలా సంతోషించదగిన విషయము. నిజంగా దాదాపు సంవత్సరం నుంచి మనం ఎదురు చూస్తూ ఉన్నాము, అన్నదాత సుఖీభవ ఎప్పుడెప్పుడు వస్తుందా, ఎప్పుడెప్పుడు వస్తుందా అనే ఆలోచనలో అందరు రైతాంగం దాదాపు 3,80,000 మంది రైతులు మన జిల్లాలో సాగుదారులు ఉన్నారు. అలాగే కౌలుదారులు దాదాపు 10,000 మంది రైతులు కౌలుదారులు కూడా ఉన్నారు. సో ప్రస్తుతం అయితే మనకు సాగుదారులకు మాత్రమే అన్నదాత సుఖీభవ అలాగే పిఎం కిసాన్ రెండు ఈరోజు రిలీజ్ చేసిన వెంటనే అక్కడ ప్రధానమంత్రి గారు పిఎం కిసాన్ బటన్ నొక్కి స్టార్ట్ చేస్తున్నారు. అలాగే ఇక్కడ మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఒంగోలు జిల్లాలో స్టార్ట్ చేస్తున్నారు. సో రైతులు ఖరీఫ్లో పెట్టుబడి సాయం కింద దీన్ని ఉపయోగించుకునే దానికి మనకు ఎంతో అవకాశంగా ఇది భావిస్తున్నాం. అలాగే కౌలుదారులకు కూడా నెక్స్ట్ ఇన్స్టాల్మెంట్లో ఒకేసారి ఇచ్చేదానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. సో ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వము 5,000 రూపాయలు ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్లకు బటన్ నొక్కి స్టార్ట్ చేస్తున్నారు. అలాగే దీంతో పాటు ప్రధానమంత్రి ఇచ్చే పిఎం కిసాన్ 2,000 రూపాయలు కూడా కలుపుకొని టోటల్గా ఈరోజు 7,000 రూపాయలు ప్రతి రైతుకు దాదాపు 1,90,000 మంది రైతులకు, 1,94,000 మంది రైతులకు అన్నదాత సుఖీభవ అలాగే పిఎం కిసాన్ రెండు వస్తున్నాయి. అన్నదాత సుఖీభవ దాదాపు 97 కోట్ల రూపాయలు మన రైతాంగానికి వచ్చేదానికి అవకాశం ఉంటుంది. అలాగే పిఎం కిసాన్ 35, 36 కోట్ల రూపాయలు పిఎం కిసాన్ కూడా మనం రైతాంగానికి ఇప్పించే ఏర్పాట్లు చేసుకుంటాం.
నంద్యాల రాఘవరెడ్డి గారు, ఆయన అనితా మేడం గారు, ఆయన పేరు మేడం, జేడీ సార్ గారు, సార్ జేడీ సార్ పరిచయం లేదు కాబట్టి అన్నా సార్ ఏమనుకోదు సార్. సార్ మీరందరికీ కూడా మాకు హృదయపూర్వక వందనాలు. ఈరోజు ఈ కార్యక్రమాన్ని మా ఊర్లో జరిపినందుకు మాకు చాలా సంతోషం. ఇది మా గ్రామంలో ఇంకా కూడా కొందరికి అన్నదానం సుఖీభవ కొన్ని రాలేదని కొందరు ప్రాబ్లమ్స్ ఉన్నవి. అవి కూడా జేడీ గారు వచ్చారు కాబట్టి ఆయన కూడా ఈ సమస్యను కొంచెం తీసుకొని ఎవరైనా సమస్యలు ఉంటే దాన్ని క్లారిటీ చేసి దాన్ని ఏదైనా రూట్లో పెట్టి మా వాళ్ళకు మళ్ళీ కూడా దాన్ని అందేటట్టుగా చేయవలసిందిగా కోరుతున్నాము. మా గ్రామంలో మంచి కార్యక్రమాలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా ఇదే స్టేజ్ పైన 18/6/2018 వచ్చినాడు. మా గ్రామానికి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశాడు. అదే స్టేజ్ పైన ఈరోజు మళ్ళీ ఇక్కడ సభ జరిగింది. మాకు చాలా సంతోషం. ఆయన వచ్చిన దానివల్ల మా గ్రామంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం. ఈరోజు ఒక కమ్యూనిటీ హాల్ కట్టాం, అక్కడ కొత్త స్కూల్ కూడా ఏర్పాటు చేసాం, ఊర్లో డ్రైనేజ్ కూడా ఏర్పాటు చేసాం, సిమెంట్ రోడ్డు కూడా ఆల్మోస్ట్ 80% పూర్తి చేసాం. ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూడా మేము పెద్ద వరదారెడ్డి దృష్టికి, ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకోవడం జరిగింది. ఆయన కూడా మేము అన్ని విషయాలు కూడా మీకు సహకరించి చిన్నమరాజుపల్లి కానీ నాగాపల్లి కానీ గ్రామాల్లో ఏమైనా కానీ కొదవలు ఉంటే నా దృష్టికి తెచ్చే నేను అవిని కూడా మీకు ఏర్పాటు చేస్తానని చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా మన నాగాపల్లి కూడా 10 లక్షల రూపాయలు సిమెంట్ రోడ్డు ఇచ్చాడు. అది కూడా నాగాపల్లి పూర్తి చేసి అది కూడా అయిపోయింది. చిన్నమరాజుపల్లి కూడా 10 లక్షలు ఇచ్చాడు. మళ్ళీ ఇప్పుడు మా ఊళ్ళో కమ్యూనిటీ హాల్ కట్టాం పూర్తిగా, మంచి కార్యక్రమం. అయినా అక్కడ కాంపౌండ్ వాళ్ళు కావాలంటే అది కూడా ఆయన ఇప్పుడు శాంక్షన్ చేయడం జరిగింది. ఇంకా కూడా మన ఎస్సీ కాలనీలో కూడా కొత్త ఉంటే అది కూడా కొంచెం సీసీ రోడ్డు కూడా పెట్టించడం జరిగింది. మా గ్రామంలో ఈయన ఎన్నో కార్యక్రమాలు చేసినాడు. ఈయనకు ఆయన ఉన్నంత వరకు మా గ్రామంలో మేము ఎన్ని ఓట్లు వేసి ఎన్ని చేసినా కూడా ఆయన రుణం మా గ్రామస్తులు తీర్చుకోలేము. అంత గ్రామానికి అభివృద్ధి చేసినాడు. మంచినీళ్ళు అయితే ఈ గ్రామం నుంచి ఎంతో మంది సెలవులకు పోతున్నారు. చాలా మంది తెలుసు. ఇప్పుడు వాళ్ళు కాక పూర్వం మనుషులకు చాలా మంది తెలుసు. అక్కడ పోయి నీళ్లు తెచ్చుకొని వంతుల వారిగా తెచ్చుకొని ఎన్నో ఇబ్బందులు పడేవారు. ఈరోజు మంచినీళ్ళు మన ఇంటి దగ్గరికి వస్తున్నాయి, కుళాయిలు మన ఇంట్లో వస్తున్నాయి, నీళ్లు మన బాణంలో పైపు పెట్టుకుని కూడా పోతున్నాయి. ఇటువంటి మంచి కార్యక్రమాలు చేసినాడు. ఆయనకు అన్ని విధాలా మన గ్రామస్తులంగా మనం సహకరించాలా, ఇంకా ఎన్నో విషయాలు మనం చేయించుకోవాలా. కాబట్టి ఈ గ్రామానికి మనం ఎన్ని ఓట్లు వచ్చినా కూడా అన్ని ఓట్లు కూడా పెద్ద ఆయనకు వేస్తే ఆయన ఇంకా మనకు అధికారంలోకి వచ్చి ఇంకా మంచి పనులు చేస్తారని మనం అందరం ఊరి తరఫున కోరుకుంటున్నాం. కాబట్టి ఈ గ్రామాన్ని మనం ఎన్నో విషయాల్లో ముందుకు తీసుకునేందుకు ఆయనకు ధన్యవాదాలు. ఈరోజు మన ఊరు నుంచి హైదరాబాద్కి 25 బస్సులు పోతున్నాయి. మనం రోడ్డు మీదకి రావడమే లేటు. రోడ్డు మీదకి వచ్చి మనం ఏదైనా మన సంచి తీసుకొచ్చి రోడ్డు నిలబడితే హైదరాబాద్ బస్సులు వస్తున్నాయి. వెంటనే హైదరాబాద్ పోతున్నాం. హైదరాబాద్లో ఏదైనా పని చూసుకొని మళ్ళీ వెంటనే చెన్నమరాజుపల్లి దిగుతున్నాం. ఎక్కడో పోయేవాళ్ళం. కానీ ఇవన్నీ మనకు వచ్చినాయంటే ఎవరి వల్ల వచ్చినాయని కూడా మనం అర్థం చేసుకోవాలి. మన ఊరికి ఆశామాష కాదు, ఇన్ని సదుపాయాలు మన ఊరికి కలిగాయంటే ఆయన ఆ స్థానంలో ఉన్నాడు కాబట్టి ఈ గ్రామాన్ని అన్ని విషయాల్లో శ్రద్ధ తీసుకొని పూర్వం నుంచి నా వెంట ఉన్నారు కాబట్టి వీళ్ళకందరికీ నేను సహకరించాలని ఆలోచన విధానంతో ఈ గ్రామాన్ని ఎన్నో విషయాల్లో ముందుకు తీసుకుపోయాను. కాబట్టి ఈ గ్రామంలో మంచి మంచి కార్యక్రమాలు చేసినాడు. ఇంకా మా గ్రామంలో కొన్ని ఉన్నాయి, ఆయన దృష్టికి తీసుకుపోతాం. మా స్కూల్ కూడా ఈరోజు మా ఎనిమిదవ తరగతి వరకు స్కూల్ ఉండేది. ఇప్పుడు 10 వరకు ఆయన చేయించాడు. ఇప్పుడు స్కూల్లో కూడా 150 మంది చేరినారు పిల్లలు. నెక్స్ట్ ఇయర్ కూడా 200 మంది చేర్పించి స్కూల్ బాగా మంచి పేరు తెచ్చి మంచి అన్ని పిల్లల్ని కూడా పాస్ చేసి మంచి చదువులు చేపించి ఆయన పేరు కూడా మేము నిలబెడతామని మన గ్రామం తరఫున నేను హామీ ఇస్తున్నాను. ఈరోజు స్కూల్లో కూడా 12 మంది టీచర్లు ఉన్నారు. ఎక్కడా లేదు, టీచర్లు కూడా ఎక్కడే కానీ అలిగేషన్ లేదు. వాళ్ళు కూడా నాయన మేము చెన్నమరాజుపల్లి పోవాలంటే అప్పుడు వాళ్ళు ఏదో కౌన్సిలింగ్ పోతే చెన్నమరాజుపల్లి అయ్యో పాప అంటున్నారు. ఇక్కడికి వచ్చినాక ఒరే చెన్నమరాజుపల్లి ఏం లేదు, అంత సాఫీగా ఉంది, అందరూ బాగా మాట్లాడతారు, ఇక్కడ అంత సదుపాయాలు ఎక్కడ లేవనేది కూడా టీచర్లు కూడా మాకు చెప్తారే మాకు సంతోషం. కాబట్టి మేము అన్ని విషయాలలో కూడా ఏదో జరిగింది అన్ని ఒప్పుకోగా గ్రామాన్ని అభివృద్ధి బాటలోకి తీసుకుపోతాం. అన్ని విషయాల్లో కూడా మేము సహకరిస్తాం. గ్రామస్తులతో మేము అన్ని విషయాల్లో ఏకీభవించి మేము పెద్ద ఆయన వరదరాజు కూడా ఆయన దృష్టికి తీసుకుపోయి ఇంకా ఏదైనా మా గ్రామానికి రావాల్సిన ఆయన ద్వారా మేము తెచ్చుకొని ఫస్ట్ మా స్కూల్లో కాంపౌండ్ వాళ్ళు ఉంది, ఎన్జిఓలు ప్లాట్లు వేశారు. అక్కడ వాళ్ళు కూడా కాంపౌండ్ కట్టుకోవడానికి స్థలం కూడా పెద్ద ఆయన ద్వారా మేము ఏర్పాటు చేసుకున్నాం. అది కూడా కాంపౌండ్ ఇస్తే ఆ స్కూల్కు పందులు కానీ ఇంకా ఏదైనా పిల్లలు చిన్నపిల్లలు పోయి అక్కడ ఏదైనా లెట్రిన్ బాత్రూమ్ కూర్చున్నారు అవన్నీ లేకుండా స్కూల్ బాగా డెవలప్ చేసుకొని మంచిగా మా ఊర్లో చిన్నపిల్లలు పిల్లలు బాగా చదువుకుంటారని మాకు ఆ పేరు రావాలా, మేము కూడా పెద్ద ఆయన పేరు నిలబెడతామని మీ అందరి తరఫున నేను పెద్ద ఆయనకు హామీ ఇస్తూ నేను ఈరోజు సెలవు తీసుకుంటున్నాను.